Hi friends, welcome to my channel. ఇదైతే పనికిరాని షర్ట్ అండి మా ఆయనది. దీనికి కలర్ అయింది వైట్ షర్టు, అందులో ఇప్పుడైతే పట్టదు మా ఆయనకి, కొంచెం లావైండు. ఇలాంటి పనికిరాని షర్ట్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే బటన్స్ అన్నీ పెట్టేసుకుంటున్నా. మన దగ్గర ఉండే ప్రతి ఒక్క వస్తువైనా కానీ మన ఇంట్లో ఉండే ఇలాంటి పాతవి బట్టలైనా కూడా చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఒకసారి మీరు పడేసే ముందు ఆలోచన చేసుకోండి, ఇది మనకేమన్నా ఇంకొక విధంగా యూస్ చేసుకోవచ్చా అని తర్వాత పడేయండి. పనికిరాదు ఇంకా దీన్ని ఏ విధంగా వాడలేమంటేనే పడేసుకోండి. ఇలా అయితే ఇది పనికిరాదని చెప్పేసి నేనైతే మంచిగా ఇంట్లో బాగా పనికొస్తుందండి. మెయిన్ మనకు వంట రూమ్లోకి అయితే మంచిగా పనికొస్తుంది. ఇలా అయితే నేను హ్యాండ్స్ దగ్గర అయితే కట్ చేసుకుంటున్నాను. బటన్స్ అన్నీ పెట్టేసుకొని కలర్ అయినా ఇంకా వచ్చేసి షేడ్ అయిపోయినా, కలర్ షేడ్ అయినా, బట్టల మీద కలర్ పన్నా అవి కలర్లు పోలేదు అంటే మనం పడేస్తాం కదా, ఇంకెలాగో వేసుకోలేం కాబట్టి ఇలా అయితే మనం ఇంట్లోకి సింపుల్గా మనము ఎలాంటి ఖర్చు లేకోకుండా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి సైడ్స్ ఉంటుంది కదా, సైడ్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డరు మనకు ఫ్రంట్ సైడ్ ఉంది కదా పార్ట్, ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా బార్డరు ఈ పక్క కట్ చేసుకోండి, ఫ్రంట్ ఉంచుకోండి. ఎందుకంటే మనం అటు సైడ్ కట్ చేసుకున్నామంటే ఆ బార్డర్ వెళ్ళిపోతుంది కదా, ఆ బార్డర్ వెళ్ళిపోతే మనకు తొందరగా చినిగిపోతుంది. బార్డర్ ఉందనుకోండి బాగుంటుంది మనకి, ఎన్ని రోజులైనా కూడా కొన్ని రోజులైతే యూస్ చేసుకోవచ్చు. బార్డర్ లేకపోతే తొందరగా చినిగిపోతుంది కాబట్టి నేనైతే అలా బార్డర్ అయితే పెట్టేసుకుంటున్నా. ఆ బార్డర్ మనకు ముఖ్యంగా ఉండాలండి, చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు ఇలా అయితే కట్ చేసుకుంటున్నా, బార్డర్ అటు సైడ్ కట్ చేసుకుంటున్నా. మనకు బార్డర్ అనేది ఫ్రంట్ సైడ్కి రావాలి. ఇలా అయితే కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇలా తిప్పేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో కట్ చేసుకోండి. కాలర్ కట్ చేయకూడదు అసలు, కాలర్ ఉంచుకోండి. ఇలా నీట్గా కాలర్ దగ్గర నుంచి ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కాలర్ తీసేసారంటే అసలు పనికిరాదండి. కాలర్ మెయిన్ మనకు కాలరు ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి దీన్ని అయితే.
తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ అయితే తీసుకోండి. ఒక హ్యాండ్ అయితే సరిపోతుంది. ఒక హ్యాండ్ అయితే ఇలా తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఒక సైడు టూ టూ అయితే కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నా కదా, అలాగే కట్ చేసుకోండి. మీరు సైడ్స్ కావాలంటే కుట్టుకోండి. నేనైతే ఎలా కుట్టుకోలేదు అసలు. ఇలా కట్ చేసుకొని దానికైతే జాయింట్ చేసేసుకున్న సూది దారంతోనే. మీకు కావాలనుకుంటే నీట్గా కుట్టుకొని కూడా మనము వేసుకోవచ్చు. దీనికి కుట్టకపోయినా కూడా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా కట్ చేసుకున్నా. మనకి ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు కట్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీకు పొడవు కావాలనుకుంటే రెండు మూడు పీసులు కట్ చేసుకొని జాయింట్ అయితే చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి పొడవు ఇదైతే పెట్టేసుకుంటున్నా. ఇంత పొడవు చూసుకొని నేనైతే కట్ చేసుకున్నాను. దీంట్లో హ్యాండ్లోనే కట్ చేసుకున్నా, ఎక్స్ట్రా ఇంకేం అవసరం లేదు కాబట్టి. మీకు ఇంకా పొడవు కావాలనుకుంటే చెప్పాను కదా, రెండు చేసుకొని జాయింట్ చేసుకొని, పొడవు ఎక్కువ కావాలనుకుంటే జాయింట్ చేసుకొని కుట్టేసుకోండి. ఇలా సూది దారం అయితే తీసుకున్నా. సూది దారం తీసుకొని రెండు రెండు అయితే సరిపోతుందండి. రెండు పొరలు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మిషన్ దారం కాబట్టి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ముడి వేసేసుకొని కుట్టేసుకోండి. ముందు మనం కట్ చేసి పెట్టుకున్న దాన్ని తీసేసుకొని మిడిల్లోకి ఆ మిడిల్లోకి చూసుకొని కట్ కుట్టుకోండి. నేనైతే చేత్తోనే కుట్టుకుంటున్నా, మిషన్ మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇలా అయితే టూ సైడ్స్ మిడిల్లో అయితే కుట్టేసుకున్నానండి. నేను ముడి వేసాను కానీ అది చాలా సన్నగా ఉంది కాబట్టి మళ్ళీ దారము బయటకు వచ్చేసింది. మళ్ళీ ఇంకొక ముడి అయితే వేసుకుంటున్నా. ముడి వేసుకున్నా అది లావుగా లేదు, బయటకు వచ్చేసింది. ఇలా అయితే మనము రెండు మూడు ముళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టూ సైడ్స్ అయితే కుట్టేసుకోవాలండి మిడిల్లోనే. ఇప్పుడు దీనికి కూడా సమానంగా చూసుకొని కుట్టేసుకోండి.
ఇలా అయితే కుట్టేసుకుంటున్నా. ఇటు సైడ్ కూడా కుట్టేసుకొని మనకు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకోకుండా ఇంట్లోనే మనకు నచ్చినట్లు మనకు మనమైతే బట్టల్ని ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. కుట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఏ విధంగా మనకి ఇది ఉపయోగపడుతుందో చూపిస్తాను చూడండి. ఇలా అయితే మనము వేసుకొని బటన్ పెట్టుకోవాలి. ఇలా నాట్స్ వెనకాల అవి ఉన్నాయి కదా, మనం కుట్టుకునేటివి ముడే వేసుకోవాలి. మనం బయట వందలు వందలు పెట్టి మనం కట్ కొనుక్కునే దానికన్నా మనం ఇంట్లో పనికిరాని బట్టలతోనే ఇలా మనము నీట్గా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మంచిగా ఇలా ఉపయోగించుకోండి, మంచిగా ఉంటుంది. వంట రూమ్లో మనం బోకులు తోమినప్పుడు, మనం వంట రూమ్లోకి వెళ్ళినప్పుడు, మంచి మంచి బట్టలు వేసుకున్నప్పుడు, డ్రెస్సులు వేసుకున్నప్పుడు పాడవుతాయి కదా. అలా పాడు కాకోకుండా ఇలాంటి మన దగ్గర టీ షర్ట్లు కానీ షర్ట్స్ కానీ ఉంటాయి కదా, మంచిగా ఇలా ఉపయోగించుకోవచ్చండి. వంట రూమ్లోకి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మరకలు కాకోకుండా, డ్రెస్సులు పాడు కాకుండా, చీరలైనా డ్రెస్సులైనా మనం వంట చేసేటప్పుడు ఇలా వేసుకుంటే సరిపోతుంది. నీట్గా ఉంటాయి బట్టలు. మనము బయట పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కోకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.